Hi, welcome to Suneetha Diaries. మీరు ఒకటైతే గమనించారా? సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలండి, స్కిన్ కేర్ యాడ్స్, అలాగే Influencers చెప్తున్న స్కిన్ కేర్ రొటీన్ కానీ, క్రీమ్స్ కానీ, ఇంకా సీరమ్స్ కానీ ఎలా కనిపిస్తున్నాయో, అలాగే వాటిలో ఈ ఈ క్రీమ్ వాడితే వన్ వీక్ లో మీకు గ్లో కనిపిస్తుంది, అది ఆ క్రీమ్ వాడితే మీకు పిగ్మెంటేషన్ టూ వీక్స్ లో తగ్గిపోతుంది, ఇలాంటివి ఎన్నో ఎన్నో మనకి ఇన్స్టాగ్రామ్ లో అలాగే యూట్యూబ్ లో సోషల్ మీడియా మొత్తం ఇవే కనిపిస్తుంటాయి. సో ఇంతవరకు Influencers చెప్తున్నది నిజమా లేకపోతే పెయిడ్ ప్రమోషన్సా, ఇలాంటి డీటెయిల్స్ అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో అందుకోసమే ఈ రోజు అయితే నేను ఈ వీడియో చేయబోతున్నాను. సో Influencers చెప్పేది నిజం నిజమే చెప్తున్నారా లేకపోతే పెయిడ్ ప్రమోషన్స్ కోసం స్కిన్ డ్రామా అనేది ఆడుతున్నారా, ఈ రోజు అయితే మనం తెలుసుకుందాం. So let's go to the Suneetha Diaries. ముందుగా మీరు అయితే ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలండి. ఏంటంటే Influencers కి ఏదైనా కానీ ఒక కంపెనీ వాళ్ళు ఏదైనా ప్రొడక్ట్ గురించి ప్రమోట్ చేయమని వెంటనే వాళ్ళు ఏంటంటే ఆ ప్రొడక్ట్స్ మొత్తం Influencers పంపిస్తారు, అలాగే దానితో పాటు పేమెంట్ కూడా పంపిస్తారు. సో నేనైతే క్లినిక్ నేమ్ అయితే చెప్పట్లేదండి, ఎందుకు కొంతమంది Influencers ఆ క్లినిక్ అయితే సేమ్ Influencers మీద మాత్రమే డిపెండ్ అయ్యింది. వాళ్ళ వాళ్ళతోనే Influencers తోనే పెయిడ్ ప్రమోషన్స్ చేపించుకొని చాలా మంది ఆ క్లినిక్స్ కి వెళ్ళి కూడా చాలా మంది మోసపోయారు. ఫైనల్ గా చూస్తే అక్కడ డాక్టర్సే కాదన్నారు. సో అది మేకప్ ఒక క్లినిక్, కానీ దాన్ని ఏమైతే నేను రివీల్ చేయట్లేదు. సో కొంతమంది ఏంటి అంటే పెయిడ్ ప్రమోషన్స్ చేస్తున్నా కూడా జెన్యున్ రివ్యూ అనేది కొంతమంది అయితే ఇస్తారు. సో జెన్యున్ రివ్యూ ఇచ్చే వాళ్ళనైతే నేనైతే చివరిలో చెప్తాను, వాళ్ళు ఎలాంటి రివ్యూస్ మీరు గుర్తుపట్టుకోవచ్చు జెన్యున్ రివ్యూ ఇచ్చే వాళ్ళని. పెయిడ్ ప్రమోషన్స్ చేయడం అనేది తప్పు కాదు, కానీ ఏంటంటే వాళ్ళకి నిజంగా ప్రోడక్ట్స్ యూస్ చేసి మనకి జెన్యున్ రివ్యూ ఇస్తే చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ గురించి మీకు వన్ వీక్ లోనే గ్లో వస్తుంది, అది త్రీ యాక్చువల్ గా దాని రిజల్ట్స్ అనేవి త్రీ మంత్స్ లో కనిపిస్తాయి, కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు వన్ వీక్ లోనే మీకు రిజల్ట్స్ కనిపిస్తాయి. సో ఇలాంటి Influencers నమ్మి మీరైతే స్కిన్ ప్రోడక్ట్స్ కానీ అలాంటివి ఎప్పుడు తీసుకోవద్దు. Influencers చెప్పే కామన్ అబద్ధాలు ఏంటి అంటే ఈ రోజు అయితే మనం చూద్దామండి. ఒక్క ప్రోడక్ట్ అనేది మీకు అన్ని ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ అంటే ఒక క్రీమ్ చెప్తారు, అది మీకు పింపుల్స్ తగ్గిస్తుంది అంటారు, మార్క్స్ తగ్గిస్తుంది, యాక్ని స్కార్స్ కూడా తగ్గిస్తుంది అంటారు. సో మీరైతే ఇంగ్రీడియంట్స్ అవి కూడా చెక్ చేసుకోవాలి. ఇన్ఫ్లుయెన్స్ చెప్పారు కదా అని వెంటనే తీసేసుకోకూడదు. నెక్స్ట్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ ఉంటాయి, అవి హండ్రెడ్ పర్సెంట్ మీకు సేఫ్ అని చెప్తారు. కానీ న్యాచురల్ ఉండే ప్రోడక్ట్స్ కూడా మీకు అన్ని స్కిన్లకి సెట్ అవ్వవు. డాక్టర్స్ కానీ ఏంటి అంటే మీకు ఒక స్కిన్ టైప్ కి వేరే స్కిన్ టైప్ కి డిఫరెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏ స్కిన్ కి టైప్ కి తగ్గట్టుగా క్రీమ్స్ అనేవి వాళ్ళు ఇస్తుంటారు. బట్ Influencers అలా కాదు, ఒక క్రీమ్ అన్ని ప్రాబ్లమ్స్ ని మీకు సాల్వ్ చేస్తుంది అని చెప్తారు. సో అది కూడా మీరు అస్సలు నమ్మవద్దు. ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చెప్పే టాప్ అబద్ధం అయితే ఈ ఈ క్రీమ్ అనేది మీరు సెలబ్రిటీస్ కూడా వాడుతున్నారు అని చెప్తారు. సెలబ్రిటీస్ ఏంటి అంటే వాళ్ళు స్కిన్ ట్రీట్మెంట్ స్కిన్ క్లినిక్ వెళ్ళి ట్రీట్మెంట్స్ అనేవి చేపించుకుంటారు. బట్ వాళ్ళ యాడ్స్ కోసం ఒక ప్రోడక్ట్ ని బట్టి పోజ్ ఇస్తారు, అంతేకాని ఆ ప్రోడక్ట్ కోసం ప్రోడక్ట్ వాడితేనే వాళ్ళంత బ్యూటిఫుల్ గా ఉన్నారైతే కాదు. సో ఇలాంటివి Influencers చెప్తే అస్సలు నమ్మొద్దు. మళ్ళీ ఇంకొకటండి, ఏ no side effects at all అని చెప్తారు, కానీ ప్రతి స్కిన్ కి కూడా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అనేవి పడవు. ఎందుకంటే అంతవరకు ఎందుకు, మాయిశ్చరైజర్ కూడా కొన్ని స్కిన్ టైప్స్ కి ఎలర్జీ కూడా వస్తుంది. సో ప్రతి దానికి కొన్ని చాలా వెరీ మినిమల్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి, కానీ వీళ్ళైతే అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ లేవని చెప్తారు. సో జాగ్రత్త. ఇది నేను చెప్పింది మాత్రమే కాదండి, చాలా మంది డెర్మటాలజిస్ట్ డాక్టర్స్ కూడా చెప్పిన విషయం ఏంటి అంటే, మీరు Influencers చెప్పేవి అలాగే సోషల్ మీడియాలో వచ్చే యాడ్స్ ని బట్టి మీరు బ్లైండ్ గా వెళ్ళి ఆ క్రీమ్స్ అయితే మీరు తీసుకొని యూస్ చేయొద్దు. ఎందుకంటే ఒక స్కిన్ టైప్ కి ఇంకొక స్కిన్ టైప్ కి డిఫరెంట్ క్రీమ్స్ అనేవి అలాగే డిఫరెంట్ ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా క్రీమ్స్ వాడాలనుకున్నా కూడా డాక్టర్ని అయితే మీరు కన్సల్ట్ అయితే మీ స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. అలాగే Influencers ఏంటి అంటే వాళ్ళలో కూడా కొంతమంది జెన్యున్ రివ్యూ అయితే ఇస్తారు. నిజంగా ఆ ప్రోడక్ట్ అనేది యూజ్ చేసి ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మనకి హానెస్ట్ రివ్యూ అయితే ఇస్తారు. సో వీళ్ళకి సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు తక్కువ ఉన్నా కూడా, ఫాలోవర్స్ అనే వాళ్ళు తక్కువ ఉన్నా కూడా వాళ్ళ రివ్యూ అనేది మనం హానెస్ట్ గా నమ్మవచ్చు. అందరు Influencers అబద్ధం చెప్తానని లేదండి, కొంతమంది హానెస్ట్ గా కూడా రివ్యూ చెప్తారు. వాళ్ళేంటి, వాళ్ళని ఎలా గుర్తించాలి అంటే, ఇప్పుడు ఒక ప్రొడక్ట్ గురించి ప్రమోట్ చేస్తున్నప్పుడు వాళ్ళు దాంట్లోని ఇంగ్రీడియంట్స్ కూడా చెప్తారు. అది ఎన్ని మంత్స్ కి ఎన్ని వీక్స్ కి యూజ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి అనేవి క్లియర్ గా చెప్తారు. వాళ్ళు నిజంగా యూజ్ చేసిన తర్వాత కొన్ని మంత్స్ తర్వాత వాళ్ళు ఫీడ్బ్యాక్ అనేది ఇస్తారు. సో అలాంటి వాళ్ళని మీరు ఈజీగా నమ్మవచ్చు. Influencers చెప్పే ఏ క్రీమ్ అయినా కూడా మీరు కొంచెం ఈ దాంట్లోని ఇంగ్రీడియంట్స్ అనేవి మీరు సెర్చ్ చేసి అలా గూగుల్లో సెర్చ్ చేసుకొని మీకు ఆ ఇంగ్రీడియంట్స్ అనేవి మీ స్కిన్ కి పడతాయా లేదా అని చూసుకొని అయితే మీరు తీసుకోండి. అలాగే ఏ క్రీమ్ తీసుకున్నా కానీ మీరు ప్యాచ్ టెస్ట్ అనేది మీరు కంపల్సరీ చేయండి. కొంతమంది Influencers నైన్టీ పర్సెంట్ మీకు రిజల్ట్స్ వస్తాయంటారు అంటారు. సో అలాంటి క్రీమ్స్ అయితే దాని మొహం కూడా చూడొద్దండి, అలాంటివి పచ్చి అబద్ధాలు ఉంటాయి. సో మీకు ఎలాంటి స్కిన్ టైప్ కి సంబంధించి ఎలాంటి క్రీమ్స్ అని వాడాలి అనేది మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేసి తీసుకుంటేనే చాలా బెటర్ గా ఉంటుంది మీ స్కిన్ అనేది. సో ఫైనల్ గా నేను చెప్పేది ఏంటి అంటే, Influencers అనేది కొంతమంది జెన్యున్ గా కూడా ఇవ్వచ్చు, కొంతమంది స్కిన్ డ్రామా కూడా చేయొచ్చు. సో మీరు ఏదైనా తీసుకునేటప్పుడు బ్లైండ్ గా వెళ్ళి తీసుకోకుండా మీ స్కిన్ కి సంబంధించినవి అయితే తీసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.